హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా, రిఫరెన్స్ పిక్ ఎలా ఉందో సేమ్ అలానే ఫ్రంట్ సైడ్ నెక్ దగ్గర స్కాలప్స్ రావాలి. మనకి రెండు బార్డర్స్ ఉన్నప్పుడు ఒక బార్డర్ ఏమో హ్యాండ్స్కి, చిన్న బార్డర్నేమో నెక్ దగ్గర అంటే షోల్డర్ దగ్గర కట్ వర్క్ వచ్చేలా బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేయడం కోసం ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా పైపింగ్ క్లాత్ని మధ్యలో పన్నెండవ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ బ్యాక్ సైడ్ స్క్వేర్ నెక్కి పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం లైనింగ్ క్లాత్కి నేను నెక్ని ఆల్రెడీ డ్రా చేశాను కదా, కటింగ్ చేసేటప్పుడు సేమ్ అలానే కట్ చేశాను. ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే డిజైన్ చేస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్ సైడ్ ఏమో మనకి ఓవర్లాప్ టైప్లో స్కాలప్ డిజైన్ వస్తుంది కాబట్టి బ్యాక్ సైడ్ ఇలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ క్లాత్ కొంచెం స్టిఫ్గా ఉంది, అలాగే కొంచెం మందంగా కూడా ఉంది. ఇలాంటప్పుడు మనం ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేసుకోవచ్చు. క్లాత్ పల్చగా ఉన్నప్పుడు ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేసాము అంటే రైట్ సైడ్కి ఈ పైపింగ్ క్లాత్ వేస్ట్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ క్లాత్ కొంచెం థిక్గా ఉంది కాబట్టి original cloth right side, first lining cloth neck shape ఎలా ఉందో పావు ఇంచి ఖర్చును తీసుకుంటూ ఇక్కడ స్క్వేర్ షేప్ కదా, కార్నర్ కరెక్ట్గా వచ్చేలా కార్నర్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అలాగే ఈ పైపింగ్ క్లాత్కి మనం ఎక్కడైతే ఈ కార్నర్ ఉందో కార్నర్ దగ్గర చిన్న చిన్న టక్స్ ఇవ్వాలి. అప్పుడు ఈ స్క్వేర్ షేప్ కార్నర్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఫస్ట్ లైనింగ్కి ఈ పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేసుకున్న తర్వాత next original cloth right side, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేస్తే ఇక్కడ లైనింగ్ క్లాత్కి పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఆ కుట్టు మనకి కనిపిస్తూ ఉంటుంది. అదే కుట్టు పైన ఈజీగా స్టిచ్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ కార్నర్లో తప్పకుండా టక్స్ని ఇవ్వాలి. నెక్స్ట్ ఈ నెక్ షేప్ దగ్గరంతా అక్కడక్కడ టక్స్ని ఇవ్వడం వలన ఈజీగా మనం పైపింగ్ని ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ లైనింగ్ క్లాత్ చివరికి ఇలా నెయిల్తో రబ్ చేయడం వలన మనకి పైపింగ్ నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతుంది. ఇలా టర్న్ చేసుకొని పై వైపున నెయిల్తో ఇలా రబ్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి ఒక కుట్టు వేసుకున్నాము అంటే స్క్వేర్ నెక్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో. ఇక్కడ బ్యాక్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని యాడ్ చేసుకొని నెక్స్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసేటప్పుడు ఇక్కడ మనకి నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా. క్రింది వైపున మీకు కొంచెం బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ తీసుకోండి. ఫ్రంట్ నెక్ డీప్ ఏమో ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ షోల్డర్ దగ్గర ఈ స్కాలప్ డిజైన్ వస్తుంది కదా, ఈ డిజైన్ దగ్గర ఇలా నీట్గా డ్రా చేసుకోండి. అంటే షేప్ ఇలా రావాలి.
ఇలా రావాలి అంటే నెక్ ఈ విధంగా కొంచెం బ్రాడ్ ఇవ్వాలన్నమాట. ఓకేనా? మనకి స్కాలప్తో మళ్ళీ కవర్ చేసుకోవచ్చు. పై వైపున మనం బార్డర్ క్లాత్ని ప్లేస్ చేసినప్పుడు మీకు ఒకవేళ బ్రాడ్ వద్దు అనుకుంటే స్కాలప్ కొంచెం ముందుకు వచ్చేలా ప్లేస్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నెక్ని కట్ చేసేటప్పుడు కొంచెం బ్రాడ్ ఉండేలా కట్ చేయండి. మనం పై వైపున స్కాలప్స్ని ప్లేస్ చేస్తాం కదా, ఒకవేళ బ్రాడ్ వద్దు అంటే ఇక్కడ స్కాలప్స్తో కవర్ చేసుకోవచ్చు. కానీ నెక్ని మాత్రం కొంచెం బ్రాడ్ ఇస్తే సరిపోతుంది. మనం స్కాలప్తో బ్రాడ్ని క్లోజ్ చేసేయచ్చు. అదే ఇప్పుడే ఇక్కడ నెక్ని క్లోజ్డ్గా చేసాము అంటే నెక్ అనేది స్కాలప్ కంటే ముందుకు వచ్చేస్తుంది. కాబట్టి నెక్ ముందుకు రాకూడదు. మనం పైన డిజైన్ చేసే స్కాలప్ కొంచెం క్లోజ్ అయినట్టుగా రావాలి. కాబట్టి నెక్ని కొంచెం బ్రాడ్గా కట్ చేసుకోండి. ఓకేనా? అంతేకాని ఇక్కడ పై వైపున ప్లేస్ చేసే ఈ నెక్ డిజైన్ ఉంది కదా, దీన్ని కట్ చేసి పై వైపున మనం ప్లేస్ చేసే ఈ స్కాలప్ డిజైన్ని మళ్ళీ స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? చాలా ఈజీగా ఉంటుంది, బిగినర్స్కి కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నెక్ని రెడీ చేసుకుందాము. నెక్స్ట్ పై వైపున స్కాలప్స్ని ఎలా రెడీ చేసుకోవాలో కూడా చూద్దాం. ఇక్కడ నెక్కి మీకు పైపింగ్ కావాలి అంటే పై వైపు నుంచి పైపింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? షోల్డర్ దగ్గర నుంచి పైపింగ్ తీసుకోవచ్చు. పై వైపున ఎటు స్కాలప్స్ వస్తాయి కాబట్టి కవర్ అయిపోతుంది. అందువల్ల క్రింది వైపున మాత్రమే నేను పైపింగ్ని స్టిచ్ చేస్తున్నాను. మీకు కొంచెం బ్రాడ్ కావాలి అంటే కొంచెం బ్రాడ్ అయినా తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. పై వైపున స్కాలప్స్తో మనం బ్రాడ్ని క్లోజ్ చేయాలంటే క్లోజ్ చేయొచ్చు. లేదు మీకు బ్రాడ్ కావాలి అంటే స్కాలప్స్ని ఈ నెక్ చివరికి వచ్చేలా ప్లేస్ చేసుకోవచ్చు. నెక్ ఎంత బ్రాడ్గా కట్ చేసినా ఇబ్బంది ఏమీ లేదు. పై వైపున స్కాలప్ షేప్ వస్తుంది కాబట్టి మనం నీట్గా మళ్ళీ స్టిచ్ వేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ నెక్ ఎంత బ్రాడ్ ఉన్నా ఇబ్బంది ఏమీ లేదు. నేను కొంచెం బ్రాడ్ అయితే తీస్తున్నాను. పై వైపున స్కాలప్స్ని ఈ ఫ్రంట్ నెక్ దగ్గర క్లోజ్ అయినట్టుగా ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా నెక్ని అయితే ప్లేస్ చేశాను. నెక్స్ట్ క్రింది వైపున మాత్రమే నేను పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. పై వైపున స్కాలప్స్ వస్తాయి కాబట్టి స్టిచ్ చేసినా కూడా ఈ స్కాలప్స్తో క్లోజ్ అయిపోతుంది కదా, అందువల్ల పైపింగ్ని ఈ క్రింది వైపున మాత్రమే ప్లేస్ చేసి స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. పై వైపున స్టిచ్ వేయట్లేదు కదా, అక్కడ తిప్పి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పైపింగ్ని పావించి ఖర్చుతో, క్రాస్ పీస్ కాబట్టి గట్టిగా లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును తీసుకుంటూ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోండి. క్రింది వైపున మాత్రమే పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే ఇలా టర్న్ చేసుకోవాలి. కార్నర్ దగ్గర చిన్న చిన్న టక్స్ని ఇచ్చారు అంటే ఈ పైపింగ్ క్లాత్ అనేది ఈజీగా ఇటువైపుకి టర్న్ అవుతుంది. ఇలా నీట్గా టక్స్ని ఇచ్చేసి సూదిని క్లాత్ లోపలే ఉంచాలి, పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేశారు అంటే నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది.
ఇలా నీట్గా నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే కుట్టు వేసుకుంటే మనకి పైపింగ్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. పావించి ఖర్చును మాత్రమే తీసుకోండి. ఇక్కడ క్రాస్ పీస్ని అస్సలు లాగొద్దు. నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకుంటూ రావాలి. మీరు పై వైపున కూడా పైపింగ్ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. పై వైపున స్కాలప్స్ వస్తాయి, మనం పైపింగ్ వేసినా కూడా వేస్ట్ అయిపోతుంది. అందువల్ల నేనైతే క్రింది వైపున మాత్రమే పైపింగ్ని ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను. ఎక్స్ట్రా పైపింగ్ థ్రెడ్ని కట్ చేసుకోండి. Next original cloth right side, ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేశాను కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని క్లాత్ అటు ఇటు కదలకుండా పిన్స్ని సెట్ చేసుకోండి. బిగినర్స్ అయితే ఈజీగా ఉంటుంది. ఇలా ప్లేస్ చేసుకోవాలి. అంటే మనం పైపింగ్ స్టిచ్ వేసాం కదా, ఆ కుట్టు మనకి కనిపించేలా ఇలా ప్లేస్ చేసి పిన్స్ని సెట్ చేసుకొని నెక్ షేప్ ఎలా ఉందో పై వైపు నుంచి తిప్పి కుట్టుకోండి. ఎందుకంటే పై వైపున స్కాలప్ అనేది మనం పేపర్ క్యాన్వాస్తో స్టిచ్ చేస్తాం కాబట్టి స్టిఫ్గా ఉంటుంది. అందువల్ల నెక్ని నేను తిప్పి కుట్టేస్తున్నాను. మామూలుగా ఇక్కడ కూడా మన హెమ్మింగ్ కానీ లేదా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ కానీ కుట్టుకోవచ్చు. కానీ ఈ డిజైన్ అనేది క్యాన్వాస్తో రెడీ అవుతుంది. ఆటోమేటిక్గా ఈ నెక్ దగ్గర అంటే ఈ షోల్డర్ దగ్గర స్టిఫ్గా ఉంటుంది. అందువల్ల ఇక్కడ తిప్పి కుట్టు వేస్తున్నాను. పావించి ఖర్చును ఇచ్చాను కదా మెడ పీస్ కోసం, పావించి ఖర్చును తీసుకుంటూ ఇక్కడ పైపింగ్ ఎలా ఉందో ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ మధ్యలో ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా నెక్ దగ్గర, ఈ క్లాత్ని అంతా కట్ చేసుకొని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటే నెక్ షేప్ అనేది చాలా నీట్గా ఉంటుంది. పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ని రెడీ చేసుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసి మూలల్లో ఖచ్చితంగా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా టక్స్ని ఇవ్వండి. మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఇలా నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలా కట్ చేసుకొని కార్నర్స్లో ఖచ్చితంగా టక్స్ని ఇవ్వాలి. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇలా కార్నర్స్ అంతా నీట్గా టక్స్ని ఇచ్చేసి నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ చివరికి ఒక కుట్టు వేసుకోవాలి. అప్పుడు పైపింగ్ చాలా నీట్గా రెడీ అవుతుంది. చూసారా కార్నర్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా చూసుకోండి. చూసారా రైట్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున కుట్టు వేసుకున్నాను. మీకు నెక్ బ్రాడ్గా అనిపిస్తుంది అంటే ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పై వైపున స్కాలప్స్ని ప్లేస్ చేసేటప్పుడు నెక్ బ్రాడ్ లేకుండా క్లోజ్ చేయొచ్చు. లేదు నెక్ బ్రాడ్గా ఇష్టపడతారు అనుకుంటే ఈ నెక్ని మనం ఫస్ట్ కట్ చేసేటప్పుడే కొంచెం బ్రాడ్గా కట్ చేసుకుంటే స్కాలప్స్ని కొంచెం క్లోజ్ చేసినట్టుగా ప్లేస్ చేయొచ్చు అనమాట. ఇక్కడ నెక్ బ్రాడ్ అయిపోయింది కదా అని ఏమీ భయపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. కరెక్ట్గా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకొని పేపర్ క్యాన్వాస్ ఫోల్డింగ్ మీద నేను ఎనిమిది ఇంచెస్ తీసుకున్నాను, అంటే పదహారు ఇంచెస్ అనమాట.
పొడవు వచ్చేసి పదకొండు లేదా పన్నెండు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడ నెక్ షేప్ ఎలా కావాలో ఆ విధంగా డ్రా చేసుకోండి. మనకి బార్డర్ బాగా పెద్దదిగా ఉంటే ఈ నెక్ షేప్ దగ్గర కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. నాకు బార్డర్ చిన్నదిగా ఉంది కాబట్టి ఇలా ప్లేస్ చేశాను. నెక్స్ట్ చంక దగ్గర ఆర్మ్ హోల్ దగ్గర ఇలా నీట్గా మార్క్ చేసుకోండి. మనకి చంక రౌండ్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకోండి. పేపర్ క్యాన్వాస్ డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేస్తే క్రింది వైపున మనకి ఈ నెక్ అనేది కరెక్ట్గా కనిపించట్లేదు. ఫస్ట్ సింగిల్ ఫోల్డింగ్ మీద మార్క్ చేసి నెక్స్ట్ డబల్ ఫోల్డింగ్ మీద కట్ చేసుకుందాం. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచెస్ వరకు రావాలి. అంటే బ్యాక్ సైడ్ ఖర్చుతో సహా షోల్డర్ అనేది మూడు ఇంచెస్ ఉంది. ఫ్రంట్ సైడ్ కూడా ఖర్చులతో సహా మూడు ఇంచెస్ రావాలి. అందువల్ల మూడు ఇంచెస్కి షోల్డర్ని అయితే మార్క్ చేశాను. ఇక్కడ మనకి బార్డర్ ఎంత పెద్దదిగా ఉంటే అంత పెద్దదిగా మనం బ్రాడ్గా తీసుకోవచ్చు. నాకు బార్డర్ చిన్నదిగా ఉంది, క్లాత్ కూడా చాలా తక్కువ ఉంది, అందువల్ల ఈ విధంగా ప్లేస్ చేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ మీకు నెక్ బాగా బ్రాడ్గా ఉంది, ఇంకొంచెం ముందుకి స్కాలప్స్ వస్తే బాగుంటుంది అనిపిస్తే కొంచెం ముందుకి ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ నెక్ ఎంత బ్రాడ్ ఉందో కూడా చూసుకుంటున్నాను. నాలుగు ఇంచెస్ వరకు బ్రాడ్ ఉంది. ఇంత బ్రాడ్ ఉంటే బాగుండదు, అందరూ ఇష్టపడరు కదా. అందువల్ల పై వైపుకి అంటే మూడున్నర ఇంచెస్ బ్రాడ్ ఉండేలా పై వైపుకి ప్లేస్ చేస్తున్నాను. ఈ బ్రాడ్ ఇవన్నీ కస్టమర్ చాయిస్, కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా బ్రాడ్ అనేది ఇవ్వాలన్నమాట. అసలే ఫ్రంట్ నెక్ కదా, ఎక్కువ బ్రాడ్ ఉంటే అందరు ఇష్టపడరు కాబట్టి నేను పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ వరకు క్లోజ్ చేస్తున్నాను అనమాట ఈ స్కాలప్స్తో. షోల్డర్ దగ్గర క్లాత్ని అస్సలు కట్ చేయాల్సిన పని లేదు. ఇక్కడ నెక్ని కట్ చేసేటప్పుడు క్రింది వైపున క్లాత్ని మాత్రం వీలైనంత బ్రాడ్ తీసుకోండి. పై వైపున వచ్చే క్లాత్తో ఒకవేళ బ్రాడ్ వద్దు అంటే క్లోజ్ చేసేయచ్చు అనమాట. ఇక్కడ స్కాలప్స్తో పై వైపుకి కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తే ఫ్రంట్ నెక్ అనేది బాగా క్లోజ్ అయిపోతుంది. అందువల్ల నేను డ్రా చేశాను కదా, ఆ లైన్ని మిడిల్గా తీసుకొని పై వైపున పావు ఇంచ్ అలాగే క్రింది వైపున ఒక పావు ఇంచ్కి మార్క్ చేసి ఇక్కడ స్కాలప్స్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. ఓకేనా? ఇలా కరెక్ట్గా నేను లైన్ని డ్రా చేశాను కదా, ఆ లైన్ మధ్యలోకి తీసుకున్నాను. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ వెడల్పుతో స్కాలప్స్ని డ్రా చేసుకోవాలి. ఆ లైన్కి పై వైపుకి ఒక పావు ఇంచుని క్రింది వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేసి స్కాలప్స్ని డ్రా చేస్తున్నాను. ఇలా కాకుండా నేను లైన్ని బేస్ చేసి మనం ఎప్పుడైనా స్కాలప్స్ని ప్లేస్ చేసేటప్పుడు మనం గీసిన లైన్ పైకి స్కాలప్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను డ్రా చేసిన లైన్కి పై వైపున స్కాలప్స్ని ప్లేస్ చేస్తే ఫ్రంట్ నెక్ అనేది బాగా క్లోజ్ అయిపోతుంది. అందువల్ల నేను ఈ లైన్ని మధ్యలోకి తీసుకొని పై వైపున పావించుకి క్రింది వైపున పావించుకి మార్క్ చేసుకొని ఈ స్కాలప్స్ని అయితే ఇలా డ్రా చేశాను. ఓకేనా?
ఈ స్కాలప్స్ అనేది రెండవ వైపుకు కూడా కరెక్ట్గా రావాలి. నాకు ఇక్కడ బార్డర్ ఇలా ఉంది కదా, బార్డర్ ఎలా అయితే సరిపోతుందో చూసుకుంటున్నాను. ఇక్కడ ఈ చిన్న బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ని ఇలా ప్లేస్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. స్కాలప్స్ కరెక్ట్గా ఆర్మ్ హోల్ అంటే చంక క్రింది వైపుకు మాత్రమే ఈ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ మిగిలిందంతా బ్లౌజ్ పీస్లో క్లాత్ వస్తుంది. ఏమీ చేయలేం కదా, చిన్న బార్డర్, అందులో క్లాత్ చాలా తక్కువ ఉంది. మార్క్ చేసుకున్న విధంగా ఈ పేపర్ క్యాన్వాస్ని నీట్గా కట్ చేసుకొని ఫస్ట్ లైనింగ్ మీద ప్లేస్ చేసి ఐరన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని క్రింది వైపున ప్లేస్ చేసుకొని ఈ స్కాలప్స్ని నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్కాలప్స్ని డ్రా చేసేటప్పుడు పై వైపున ఒక ఇంచు వరకు వదిలేయండి. అలాగే చంక దగ్గర కూడా అన్ని స్కాలప్స్ని స్టిచ్ వేయాల్సిన అలాగే కట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చంక క్రింది వైపున కనిపించదు కాబట్టి అక్కడ కూడా ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ వదిలేసి ఈ స్కాలప్స్ని ఇలా నీట్గా కట్ చేసుకున్నాను. నేను డ్రా చేశాను కదా, డ్రా చేసుకున్న విధంగా ఇలా స్కాలప్స్ని కట్ చేసి రెండు క్లోత్స్ని ఒకేసారి రెడీ చేసుకోవాలి. అంటే సెకండ్ సైడ్ అంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు వైపులా ఒకేసారి పేపర్ క్యాన్వాస్ని ఇలా ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసి కట్ చేసాము అంటే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షోల్డర్స్ దగ్గర ఈ పేపర్ క్యాన్వాస్ స్కాలప్స్ అనేది రెడీ అయిపోతాయి. స్కాలప్స్ని కట్ చేసేటప్పుడు ఇలా నీట్గా స్కాలప్ షేప్ అనేది నీట్గా వచ్చేలా కట్ చేసుకోండి. చూసారా, ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ పేపర్ అటు ఇటు కదలకుండా పిన్స్ని సెట్ చేశారనుకోండి, చాలా నీట్గా రెడీ అవుతుంది. చూసారా, ఇలా అన్నమాట. ఎదురెదురుగా కాకుండా ఇలా ప్లేస్ చేసుకోవాలి. అంటే ఫ్రంట్ సైడ్కి స్కాలప్స్ వస్తాయి కదా. ఇక్కడ స్కాలప్స్ని డ్రా చేసేటప్పుడు కూడా మీ దగ్గర స్కేల్ ఉండాల్సిన పని లేదు. మన దగ్గర చిన్న చిన్న బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, మీకు ఈ స్కాలప్స్ రౌండ్ ఎంత నీట్గా కావాలో అంత రౌండ్ షేప్ అయితే వచ్చేలా ఏదైనా బాటిల్ క్యాప్స్ కరెక్ట్గా రౌండ్ షేప్ ఉంటాయి కదా, ఆ రౌండ్ షేప్ మధ్యలో డయామీటర్ అంటారు, మధ్యలో ఎంత పొడవైతే ఉంటుందో మనం టేప్తో చూసుకోవాలి. నాకైతే ఈ క్యాప్ ఒకటిన్నర ఇంచెస్ ఉంది. ఆ క్యాప్తో ఈ స్కాలప్స్ని అయితే ఇలా హాఫ్ సర్కిల్ షేప్ వచ్చేలా డ్రా చేశాను. ఫస్ట్ ఇలా ప్లేస్ చేసి మనకి లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్ పైన ప్లేస్ చేసుకోవాలి. ఈ పేపర్ క్యాన్వాస్కి ఒక సైడ్ షైనింగ్గా ఒక సైడు స్మూత్గా ఉంటుంది. షైనింగ్ ఉన్న సైడు మనం ఐరన్ చేసామంటే ఈ లైనింగ్కి ఈ క్యాన్వాస్ అనేది నీట్గా అంటుకుంటుంది. అలా ప్లేస్ చేసి ఐరన్ చేసుకోవాలి. Next original cloth right side, ఇక్కడ పేపర్ క్యాన్వాస్కి లైనింగ్ని యాడ్ చేశాను కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ అంటే మనకి క్యాన్వాస్ మన వైపు కనిపించేలా ప్లేస్ చేసి ఈ రెండు క్లోత్స్ అటు ఇటు కదలకుండా పై వైపున నేను కట్ చేశాను కదా ఈ ఈ స్కాలప్స్ని సేమ్ అదే విధంగా కుట్టు వేసుకోవాలి.
ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి ఇలా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ స్కాలప్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ కర్వ్ షేప్ అంటే ఈ స్కాలప్ షేప్ అనేది నీట్గా రావాలి. మీరు ఎంత బాగా కుట్టు వేస్తారో ఈ స్కాలప్ షేప్ అంత నీట్గా వస్తుంది. కరెక్ట్గా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా పేపర్ క్యాన్వాస్ చివరికి కుట్టు వేసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ మీద కుట్టు రాకూడదు. పేపర్ క్యాన్వాస్ పక్కనే లైనింగ్ క్లాత్ చివరికి కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ కుట్టు వేయడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ స్కేల్స్ కాదు, మీరు డ్రా చేయడం కాదు, కరెక్ట్గా మనం ఎంత నీట్గా ఈ కర్వ్ షేప్ని డ్రా చేస్తామో అంతే నీట్గా స్టిచ్ వేసుకోవాలి. అంత నీట్గా కుట్టు వేసుకున్నారనుకోండి, ఈ స్కాలప్స్ షేప్ కూడా అంత నీట్గా ఉంటాయి. కార్నర్లో ఇలా చిన్న చిన్న టక్స్ని ఇవ్వండి. ఎక్స్ట్రా పావు ఇంచి కంటే ఒక పాయింట్ తక్కువతోనే క్లాత్ ఉంచండి. ఎక్కువ క్లాత్ ఉంచినా కూడా రైట్ సైడ్కి నీట్గా టర్న్ అవ్వవు. ఇలా నెయిల్తో రబ్ చేసుకొని ఏదైనా టూల్ హెల్ప్తో నీట్గా మధ్యలోకి ప్లేస్ చేసి ఇలా ఏదైనా స్క్రూ డ్రైవర్ కానీ కొంచెం షార్ప్గా లేకుండా కొంచెం వెడల్పుగా ఉండాలన్నమాట. షార్ప్గా ఉంటే హోల్స్ పడిపోతాయి. ఇలా ప్లేస్ చేసి ఈ సర్కిల్ నీట్గా వచ్చేలా ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకొని ఐరన్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చాయో ఈ కర్వ్ షేప్ అనేది. నెక్స్ట్ క్రింది వైపున లోపలికి ఫోల్డ్ చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ లైనింగ్ ఒరిజినల్ క్లాత్ చివరికి ఒక కుట్టు వేసుకున్నారు అంటే మనకి ఈ రెండు క్లోత్స్ అటు ఇటు కదలకుండా ఉంటాయన్నమాట. పై వైపున కూడా ఇలా నీట్గా కుట్టు వేసుకోండి. షోల్డర్ దగ్గర ఈ రెండు క్లోత్స్ అటు ఇటు కదలకుండా. నెక్స్ట్ ఈ చివరికి లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఎందుకంటే పై వైపున కుట్టు వేసినప్పుడు ఇక్కడ మనకి దారాలు బయటికి కనిపించకుండా ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా నీట్గా కట్ చేసుకోండి. సేమ్ ఇదే విధంగా రెండవ క్లాత్ కూడా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేసేయండి. ఇలా స్కాలప్స్ రెడీ అయ్యాయి కదా. చూసారా, మనకి బార్డర్ చిన్నదిగా ఉంది కాబట్టి కొంచెం శారీలో క్లాత్ అంటే ఈ బ్లౌజ్ క్లాత్ అయితే కొంచెం వచ్చింది, తప్పదు ఇంకా చిన్న బార్డర్ కాబట్టి. ఇలా ప్లేస్ చేసి చూసుకోవాలి. గమనిస్తున్నారా ఫ్రెండ్స్, ఇక్కడ షోల్డర్ దగ్గర క్లాత్ని అస్సలు కట్ చేయాల్సిన పనే లేదు. చాలా ఈజీగా ఈ డిజైన్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. మనకి బ్యాక్ సైడ్ షోల్డర్ దగ్గర క్లాత్ వచ్చేసి మూడు ఇంచెస్ ఉంది. ఇక్కడ కూడా కరెక్ట్గా మూడు ఇంచెస్ ఉండేలా మార్క్ చేసుకొని ఫస్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకుందాం. ఇటువైపు అలాగే సెకండ్ సైడ్ కూడా ఇలా నీట్గా యాడ్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ దగ్గర నీట్గా ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర కుట్టు వేసేటప్పుడు నేను పేపర్ క్యాన్వాస్ని నీట్గా డ్రా చేసుకున్నాను కదా కట్ చేసేటప్పుడు. ఇక్కడ పేపర్ క్యాన్వాస్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోండి. ఎందుకంటే నేను పేపర్ క్యాన్వాస్ని డ్రా చేసేటప్పుడు గమనించారా, కరెక్ట్గా ఆర్మ్ హోల్ కర్వ్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేశాను కాబట్టి ఇక్కడ కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అంతా కట్ చేసుకోండి. అప్పుడు ఈ రెండు కరెక్ట్గా మ్యాచ్ అయిపోతాయి.
అంటే పై వైపున స్కాలప్ డిజైన్ క్లాత్, క్రింది వైపున ఆర్మ్ హోల్ కర్వ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనకి నచ్చినట్టుగా, అలాగే ఇక్కడ మీరు ఎంత బ్రాడ్ ఇవ్వాలనుకుంటున్నారో ఫ్రంట్ నెక్ దగ్గర ఈ స్కాలప్స్ కరెక్ట్గా రెడీ అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ స్కాలప్ పై వైపున కూడా ఒక కుట్టు వేసుకోండి. ఇక్కడ క్రింది వైపున నెక్ ఉంది కదా, ఆ నెక్ దగ్గరికి ఈ స్కాలప్స్ కరెక్ట్గా సెట్ అవుతున్నాయా లేదో, ఒకవేళ కొంచెం ముందుకు వచ్చిందనుకోండి, క్రింది వైపున మనకి నెక్ క్లాత్ ఉంది కదా, అంటే షోల్డర్ దగ్గర షోల్డర్ స్ట్రిప్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్కి ఈ స్కాలప్ క్లాత్కి లోపల వైపున హెమ్మింగ్ వేసుకుంటే సరిపోతుంది. అంటే క్రింది వైపున షోల్డర్ స్ట్రిప్ క్లాత్ అనేది తక్కువ ఉంటుంది, కొంచెం లోపల వైపుకు ఉంటుంది. పై వైపున ఈ స్కాలప్ క్లాత్ అనేది కొంచెం ముందుకు వచ్చి ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం క్రింది వైపున షోల్డర్ స్ట్రిప్ క్లాత్ దగ్గర కుట్టు వేసామనుకోండి, పై వైపుకి ఆ కుట్టు అనేది కనిపిస్తుంది. అలా కాకుండా లోపలి వైపున హెమ్మింగ్ వేసుకున్నాము అంటే ఈ పై వైపున స్కాలప్ క్లాత్ అనేది అటు ఇటు కదలకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ స్కాలప్ పై వైపున కుట్టు వేసాం కాబట్టి ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం క్లాత్ అస్సలు కదలదు. ఇలా నీట్గా పై వైపున కుట్టు వేసుకుంటూ రావాలి. ఈ స్కాలప్ షేప్ ఎలా ఉందో సేమ్ అలా అనమాట. ఇక్కడ కూడా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టు వేశాను కాబట్టి ఇలా నీట్గా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకున్నాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా ఈ స్కాలప్ డిజైన్ని, అంటే ఈ నెక్ దగ్గర ఓవర్లాప్ టైప్లో ఈ డిజైన్ని కుట్టు వేసాను. చూసారా, ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ కానీ పై వైపున ఈ స్కాలప్ షేప్ అనేది చాలా నీట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. మీకు ఇక్కడ ఇంకొంచెం బ్రాడ్ కావాలి, కొంచెం క్లోజ్ అయినట్టుగా ఉంది అనిపిస్తే మీరు మార్క్ చేసేటప్పుడే కొంచెం బ్రాడ్ ఇవ్వండి, మీకు బ్రాడ్ ఇష్టపడితే. లేదు ఇంత బ్రాడ్ వద్దు ఇలా బాగుంది అంటే ఈ విధంగా మార్క్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను హ్యాండ్స్ని కూడా రెడీ చేశాను. ఆల్రెడీ మన ఛానల్లో హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చాలా వీడియోస్ ఉన్నాయి. సేమ్ అదే విధంగా రెండు హ్యాండ్స్కి క్రింది వైపున ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని, అలాగే హ్యాండ్స్కి నాకు జాయింట్స్ అయితే వచ్చాయి, జాయింట్స్ను కూడా యాడ్ చేసి రెండు హ్యాండ్స్ లోతు తీసిన సైడు ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసి హ్యాండ్స్ని అయితే రెడీ చేశాను. ఇలా back part, front part, hands పార్ట్ని రెడీ చేశాను కదా. ఇక్కడ బ్యాక్ పార్ట్ కూడా హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని యాడ్ చేసి క్రింది వైపును కూడా నడుం బెల్ట్ని రెడీ చేశాను. ఇవన్నీ చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు ఎక్కడ ఇంపార్టెంటో అంటే ఫ్రంట్ నెక్ మాత్రమే కదా మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది కాబట్టి ఫ్రంట్ నెక్ను మాత్రం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకా అర్థం కాలేదనుకోండి నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా చెప్తాను. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు గమనించారో లేదో లోపల వైపున షోల్డర్ స్ట్రిప్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ తక్కువ ఉంటుంది. పై వైపున ఈ స్కాలప్ డిజైన్ క్లాత్ అనేది కొంచెం ముందుకు వస్తుంది, అక్కడ హెమ్మింగ్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ మనకి సైడ్ జాయింట్ దగ్గర అంటే మనకి టక్స్ ఉంటాయి కదా, ఈ రెండు టక్స్ కరెక్ట్గా వచ్చేలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోస్లో ఈ స్కాలప్స్కి పైపింగ్ని చాలా ఈజీగా ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మీరందరూ అడుగుతున్నారు కదా ట్రెండింగ్ మోడల్స్ చెప్పండి అని, తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చాలా ఈజీ మెథడ్లో బిగినర్స్ కూడా ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్ స్టిచ్ చేసుకునే సింపుల్గా టిప్స్ అండ్ ట్రిక్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాను కదా, సేమ్ అలానే రెండో వైపు కూడా రెండు టక్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక కుట్టు వేశాను కదా, ఇదే కుట్టు పైన రెండవ కుట్టును కూడా వేసుకోవాలి. ఇవన్నీ చెప్తే వీడియో లెంత్ అయిపోతుంది, కానీ సైడ్ జాయింట్ గురించి చెప్పండి అంటున్నారు కాబట్టి హ్యాండ్ని ఎలా యాడ్ చేసుకోవాలి, అలాగే సైడ్ జాయింట్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో కూడా ఈ వీడియోలో చెప్తున్నాను. మీకు బ్లౌజ్ని కుట్టడం వస్తే చాలు, ఎలాంటి డిజైనర్ బ్లౌజ్ అయినా ఎంత కష్టమైన మోడల్ బ్లౌజ్ అయినా చాలా ఈజీగా సింపుల్గా చిన్న చిన్న టిప్స్ని ట్రిక్స్ని పాటిస్తే చాలు ఫ్రెండ్స్, చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. రెడీ చేసుకోవచ్చు, ఓకేనా? ఇలా ట్రై చేయండి. బిగినర్స్ అయితే మీరు కూడా ఈ మోడల్ చాలా ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకుంటారు మన మెథడ్లో అయితే. ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేశాక బ్యాక్ సైడ్కి ఈ షోల్డర్ దగ్గర వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ రెండు హ్యాండ్స్ని యాడ్ చేశాక సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకునేటప్పుడు నేను ఇక్కడ ఫ్రంట్ సైడ్ డాట్ కోసం ఎక్స్ట్రా క్లాత్ ఇచ్చాను ఫ్రంట్ సైడ్, అందువల్ల నేను ఇక్కడ డాట్ని కూడా స్టిచ్ వేసాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఆల్రెడీ లైన్ని డ్రా చేశాను కదా, ఆ లైన్ మీదనే రెండు కుట్లు ఒకే దగ్గరకు వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ప్లస్ గుర్తు వచ్చిందో. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేశారు అంటే సైడ్ జాయింట్ ఇంత నీట్గా వస్తుంది. Next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మూడు స్టిచ్చెస్ వేసుకోండి.
ఇలా సైడ్ జాయింట్ వైపు మూడు స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత ఒకవేళ మీకు సైడ్ జాయింట్ దగ్గర ఖర్చు ఎక్కువ కావాలి అంటే ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయొద్దు, అలాగే ఉంచేసేయండి. ఒకవేళ కొంచెం హెచ్చు తగ్గులుంటే ఆ క్లాత్ని కట్ చేసుకోండి. లేదు ఇంత ఎక్స్ట్రా క్లాత్ అయితే వద్దు, రెండు ఇంచెస్ వరకు వద్దు అంటే ఎక్స్ట్రా ఒక పావు ఇంచు వరకు కట్ చేసేయండి, సరిపోతుంది. ఇక్కడ సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు గమనిస్తున్నారా, ఇలా స్ట్రైట్గా రావాలన్నమాట. ఇలా వచ్చింది అంటే మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అని అర్థం. ఇలా మూడు స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనిపిస్తే కట్ చేసేయండి. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నడుం దగ్గర కొంచెం క్లాత్ ఎక్కువ అనిపిస్తుంది. ఇలా ఫస్ట్ నుంచి హ్యాండ్ చివరి వరకు ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుంది. మీకు ఇక్కడ ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి. లేదు మనం బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ మిగిలితే ఆ పీస్ని ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసి సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు వైపులా మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఇలా లత్కన్స్ని సింపుల్గా డిజైన్ చేశాను. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్లౌజ్ ఫ్రంట్ సైడ్ ఇలా స్కాలప్ డిజైన్ నీట్గా వచ్చేలా హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని, అలాగే బ్యాక్ సైడ్ నెక్ దగ్గర కూడా స్క్వేర్ నెక్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేశాను. బ్లౌజ్ లుక్ ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? ఎలా ఉందో కమెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారు కదూ. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.